Megastar Chiranjeevi గారు ప్రస్తుతం సోషల్ ఫ్యాంటసీ సినిమా చేస్తున్నారు. బింబిసార ఫేమ్ డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో భారీ స్థాయిలో ఈ మూవీ ఉండనుంది. తొలుత మెగా 157గా ప్రకటించిన ఈ చిత్రం ఇప్పుడు మెగా 156గా మారింది. ఇది మెగాస్టార్ చిరంజీవి గారికి 156వ చిత్రంగా ఉంది. ఈ mega 156 పూజా కార్యక్రమాలు ఇటీవలే ముగిశాయి. ఇందుకు సంబంధించిన వీడియోను రిలీజ్ చేసింది మూవీ యూనిట్. దీంతో mega 156 మొదలైంది. కాగా ఈ చిత్రం గురించి ఆసక్తికరమైన బజ్ బయటకు వచ్చింది. mega 156 సినిమాను యూవీ క్రియేషన్స్ పతాకంపై ప్రమోద్ వంశీ నిర్మిస్తున్నారు. పంచభూతాల నేపథ్యంలో సోషల్ ఫ్యాంటసీ చిత్రంగా ఇది ఉంటుందని ఫస్ట్ లుక్ ద్వారానే తెలిసిపోయింది. అయితే mega 156 సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కనుందని తాజాగా సమాచారం చక్కర్లు కొడుతోంది. ఈ 200 కోట్ల బడ్జెట్తో ఈ సినిమా రూపొందని బజ్ బయటకు వచ్చింది. దీనిపై సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇకపోతే ఈ సినిమా నుండి ఒక్కొక్క నటుడు నటిస్తున్నారంటూ రోజుకో న్యూస్ నటింట్లో తెగ వైరల్గా మారింది. దాని ప్రకారం ఈ సినిమాలో తమిళ నటి వరలక్ష్మి శరత్ కుమార్ నటిస్తూ ఉన్నారట. చిరంజీవి గారికి ఢీకొట్టే పాత్రలో ఆ పాత్ర ఉంటుందని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే mega 156 సినిమాలో గ్రాఫిక్స్ ప్రధానంగా ఉంటుందని తెలుస్తోంది. అందుకే సీజీ వర్క్ కోసమే ఎక్కువ భాగం ఖర్చు అవుతుందని టాక్ నడుస్తోంది. అందుకే ఈ చిత్రం బడ్జెట్ ఈ స్థాయిలో ఉంటుందని బజ్ నడుస్తోంది. పాన్ ఇండియా రేంజ్లో ఈ చిత్రం ఉంటుందట.